జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం నాలుగవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు. తిథి త్రయోదశి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం భరణి రాత్రి పది గంటల పది నిమిషముల వరకు. తదుపరి కృత్తికా నక్షత్రం. గరజి ఉదయం పది గంటల పదకొండు నిమిషముల వరకు. తిరిగి వణి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషముల వరకు. యోగం శోభనము ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషం వరకు. తదుపరి అతి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషం నుంచి పదకొండు గంటల నాలుగు నిమిషం వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
అనిషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.